మిత్రులందరికీ నమస్కారం. మిత్రులారా, ఈరోజు మీరు ప్రతిరోజు వినడానికి మరియు మీ యొక్క జీవితాన్ని మార్చుకోవడానికి ఒక అద్భుతమైన సందేశాన్ని ఈ యూనివర్స్ మెసేజ్లో మీకు ఇవ్వబోతున్నాను, వినిపించబోతున్నాను. My dear friends, ఖచ్చితంగా లాస్ట్ వరకు చూడండి, అప్పుడే ఈ యొక్క సందేశం మీకు అర్థమవుతుంది. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, అలాగే ఒక పాజిటివ్ కామెంట్ చేయండి. ఈ ఛానల్ని మీరు ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends. అయితే మీ జీవితంలో ఒక కొత్త రోజు, అది నిన్నటి రోజులో నిన్నట్లాంటి రోజు కాదు my dear friends. ఈరోజు మీరు వినబోయే సందేశంలో ఈరోజు మీ జీవితంలో ఒక కొత్త రోజు అవుతుందండి. ఎస్ my dear friends, ఇది నిన్నటి లాంటి రోజు మాత్రం కాదండి, హండ్రెడ్ పర్సెంట్. రేపటి లాంటి రోజు కూడా కాదండి. ఈ రోజు ఈ రోజేనండి. ఈ రోజును మీ చేతుల్లోకి తీసుకోండి. మీరు అనుకున్నట్టు ఏదైనా పని చేయండి. ఉదయాన్నే కళ్ళు తెరవగానే మీ గుండె చప్పుడు వినండి. ఎస్ my dear friends, ఉదయం మీరు కళ్ళు తెరవగానే మీ గుండె చప్పుడు వినండి. ఆ శబ్దం మీకు గుర్తు చేస్తుంది, మీరు ఇంకా బ్రతికే ఉన్నారు, మీరు మీకు ఇంకా అవకాశాలు ఉన్నాయి, మీకు సాధించే శక్తి మీలో ఉంది, ఆ విశ్వం మీకు ఇచ్చింది అని ప్రగాఢంగా నమ్మండి, మనస్ఫూర్తిగా విశ్వసించండి my dear friends. మిత్రులారా, మనం బ్రతికున్నారంటే, మీరు బ్రతికి ఉన్నారంటే మీకు ఒక కారణం ఉందని గుర్తుంచుకోండి. ఆ కారణం ఏమిటో కనుక్కోవడం మీ బాధ్యత అని గుర్తుపెట్టుకోండి my dear friends. ఆ కారణం వెతకడం మొదలు పెట్టాలి. ఎస్ my dear friends, మీరే మొదలు పెట్టాలండి. జీవితం అనేది ఒక అద్భుతం అండి. ఈ విశ్వ సృష్టిలో మన జీవితం అనేది ఒక అద్భుతం. అందుకోసమై ప్రతిరోజు మీరు ఏదైతే లక్ష్యం ఉందో, ఏదైతే మీరు అనుకున్నారో అది సాధించడానికి ప్రతిరోజు ఒక చిన్న అడుగు వేయండి, చిన్న చిన్నగా ముందుకు వెళ్ళండి. అలాగే పెద్ద లక్ష్యం గురించి మీరు పెద్ద లక్ష్యం పెట్టుకున్నారండి, దాన్ని చూసి భయపడకండి. చిన్న చిన్నగా విడగొట్టి చేయండి. చిన్న చిన్నగా విడగొడుతూ వాటిని చిన్న చిన్నగా అడుగులు వేస్తూ ముందుకు వెళ్ళండి తప్ప దానికి భయపడకండి my dear friends. గుర్తుపెట్టుకోండి, మీరు ఒక పెద్ద కొండను ఎక్కడానికి కూడా చిన్న చిన్న అడుగులతోనే మొదలు పెడతారు కదండి. మీరు ఒక పెద్ద కొండ ఎక్కాలనుకుంటున్నారు, కొండ పైకి ఒక్కటేసారి మొత్తం పైకి ఎక్కలేరు కదా. ఒక్కొక్క అడుగు ఒక్కొక్క అడుగు ఒక్కొక్క అడుగు వేసుకుంటూ వేసుకుంటూ పోతే ఆ కొండ ఎక్కుతారు, అవునా కదా? కొండ లాస్ట్లో వస్తుంది. అలాగే మీకంటూ ఒక లక్ష్యం ఉన్నప్పుడు అది పెద్ద లక్ష్యం కావచ్చు, చిన్న లక్ష్యం కావచ్చు. చిన్న లక్ష్యం అయితే దాన్ని కూడా చిన్న చిన్నగా విభజించండి. పెద్ద లక్ష్యం అయినా కూడా చిన్న చిన్నగా విభజించి దాన్ని సాధించడానికి ప్రయత్నం చేయండి. అప్పుడే మీరు ఏదైనా సాధించగలుగుతారని ఈ విషయం చెప్తుంది my dear friends. అలాగే ఈరోజు మీరు ఏం చేయాలనుకుంటున్నారు, మీ మనసులో ఒక లక్ష్యం పెట్టుకోండి. అది చిన్నదైనా పర్వాలేదు, పెద్దదైనా పర్వాలేదు my dear friends. మీరు ఒక పుస్తకం చదవడం చేత మీరు ఒక కొత్త విషయం నేర్చుకోవచ్చండి. వ్యాయామం చేయడం చేత మీరు ఆరోగ్యంగా ఉండడం నేర్చుకోవచ్చు my dear friends. లేదా ఒకరికి సహాయం చేయడం, మీరు అనుకున్న పనిని పూర్తి చేసినప్పుడు మీలో ఒక శక్తి వస్తుందని గుర్తుపెట్టుకోండి. మీరు చదివినా, వ్యాయామం చేసినా, మీరు ఎవరికైనా సహాయం చేసినా మీలో ఒక శక్తి వస్తుంది. ఆ శక్తిని అనుభవించండి. కొన్నిసార్లు కొన్ని విషయాలు మీకు వెనుక అనుకూలంగా ఉండకపోవచ్చు, అవి మీకు వెనక్కి లాగేలా ఉండవచ్చు my dear friends. అయినా కూడా మీ పనులు అనుకున్నట్లు జరగకపోయినా కూడా అలాంటి సమయంలో కూడా మీరు నిరుత్సాహపడకండి my dear friends. వైఫల్యం అనేది అంతం కాదు, గుర్తుపెట్టుకోండి. వైఫల్యం అనేది అంతం కాదు, అది ఒక పాఠం మాత్రమే, గుర్తుపెట్టుకోండి. మనం ఏ పని చేసినా కూడా ఖచ్చితంగా ఫెయిల్యూరు సక్సెస్ రెండు ఉంటాయండి. విజయం వీరస్వర్గం అంటారు. ఫెయిల్యూరు అలాగే ముందుకెళ్ళడం వెనక్కి వెళ్ళడం రెండు ఉంటాయని గుర్తుపెట్టుకోండి. వెనక్కి వెళ్ళకుండా ముందుకు వెళ్ళలేమండి, ఖచ్చితంగా వెనక్కి వెళ్ళాల్సిందే. మీరు ఎంత పెద్ద బెంజ్ కారు కొన్నా కూడా మీరు ఎంత పెద్ద బెంజ్ కారు కొన్నా కూడా మీరు ఎలాంటి ఎంత పెద్ద పొజిషన్లో ఉన్నా కూడా రోడ్డు మీద మీరు వెళ్ళ ప్రయాణం సాగిస్తున్నప్పుడు ఒక్కోసారి వెనక్కి వెళ్ళాల్సి వస్తుందండి. అలా అంటే అలాంటిది ఇప్పుడు మీరు డబ్బు సంపాదించాలి, మీ కోరికలు నెరవేర్చుకోవాలి అనుకున్నప్పుడు మీరు ఏదో ఒక ప్రయత్నం చేస్తున్నప్పుడు ఆ ప్రయత్నంలో వెనక్కి వెళ్ళాలి వెళ్ళాల్సి వచ్చినప్పుడు వెళ్ళాలి my dear friend. దాని గురించి బాధపడవద్దండి. కానీ మళ్ళీ మళ్ళీ ప్రయత్నించాలి. మీరు ముందుకు వెళ్ళడానికి మీరు మంది మళ్ళీ మళ్ళీ ప్రయత్నించాలి. మీరు ఒంటరి వారు కాదండి, ఈ విశ్వంలో ఒక భాగమని గుర్తుపెట్టుకోండి my dear friends. అయితే మీ చుట్టూ మీకు ప్రేరణనిచ్చే వ్యక్తులను గుర్తుపెట్టుకోండి my dear friends, ఉంచుకోండి. వాళ్ళ చుట్టూ మీరు ఉండండి. ఎప్పుడైనా మంచి మాటలు చెప్పే వాళ్ళు మన దగ్గర ఉండరండి, మనమే వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి. వారి మాటలు వినండి, వినాలి ఖచ్చితంగా. అప్పుడే మనం నేర్చుకుంటామండి. లర్నింగ్ is earning అని ఊరికే చెప్పలేదు my dear friends. Learning is earning. మీరు ఏ బా ఏది నేర్చుకుంటారో దా దేని మీద స్కిల్స్ నాలెడ్జ్ పెంచుకుంటారో అప్పుడే మీకు సక్సెస్ అనేది వస్తుంది, గుర్తుపెట్టుకోండి. జీవితంలో మంచి చేసే వ్యక్తులకు దగ్గరగా ఉండండి my dear friends. జీవితంలో మంచి చేసే వ్యక్తులకు దూరంగా ఉండండి, దగ్గరగా ఉండండి. నెగటివ్ వ్యక్తులకు దూరంగా ఉండండి. ప్రతికూల ఆలోచనలు, అప్రతికూల ఆలోచనలు రెండు ఉంటాయండి. ప్రతికూల ఆలోచనలు, అప్రతికూల ఆలోచనలు అని ఉంటాయండి. ప్రతికూల ఆలోచనలకు చేసే వ్యక్తులకు చాలా దగ్గరగా ఉండండి. అప్రతికూల ఆలోచనలు చేసే వాళ్ళకి చాలా దూరంగా ఉండండి. అంటే పాజిటివ్గా థింక్ చేసే వారికి దగ్గరగా ఉండండి, నెగటివ్గా థింక్ చేసే వారికి దూరంగా ఉండండి my dear friends. అయితే ప్రతిరోజు మీ గురించి మీరు ఎక్కువగా ఆలోచించే మంచిగా ఆలోచించుకోండి. నేను సాధించగలుగుతాను, నాతో అవుతుంది, నాతో అవుతుందని ఆలోచించుకోండి. మిమ్మల్ని మీరే ప్రేమించుకోండి. మీకున్న మంచి విషయాలను గుర్తించండి my dear friends. మీకున్న మంచి విషయాలను గుర్తించుకో గుర్తించండి. మీలో ఉన్న శక్తిని గుర్తించండి. విశ్వానికి కృతజ్ఞతలు చెప్పండి. అలాంటి శక్తి మీకు ఇచ్చినందుకు విశ్వానికి కృతజ్ఞతలు చెప్పండి. అలాగే మీ సామర్థ్యాన్ని తక్కువ అంచనా వేయకండి. మీరు ఆలోచించిన దానికంటే మీరు శక్తివంతులని నమ్మండి. చివరగా my dear friends, ఈరోజు మీరు ఈ రోజును చాలా ఆనందంగా గడపండి. చిరునవ్వుతో ఉండండి. మీతో ఎవరున్నా కూడా ఒక చిరునవ్వు ఇవ్వండి. మీరు ఇతరులకు చేసే చిన్న సహాయం కూడా వారి జీవితంలో ఒక పెద్ద మార్పు తీసుకురావచ్చని నమ్మండి my dear friends. మీరు మీ జీవితంలో ఒక కొత్త అధ్యాయాన్ని అందంగా రాసుకోండి my dear friends. ప్రతిరోజు ఉదయం ఈ మాటలు వినండి, మీలో ఒక కొత్త శక్తి వస్తుంది. ఓకే, ఈరోజు మీ రోజుగా మార్చుకోండి. దీన్ని మీ రోజుగా మార్చుకోండి my dear friends. ప్రతిరోజు మీ రోజు అని నమ్మండి. డబ్బు సంపాదించడానికి చాలా చాలా ఇంపార్టెంట్ my dear friends. చాలా చాలా ఇంపార్టెంట్, చాలా చాలా అద్భుతమైన విషయాలు మీకు చెప్పబోతున్నాను my dear friends. మీరు విజయం సాధించాలి అంటే మిత్రులారా, డబ్బు సంపాదించే అవకాశం ఏవి వచ్చినా కూడా వాటిని వదులుకోకండి my dear friends. Yes, మీకు ఇలాంటి వీడియోలు మీకు కనిపిస్తున్నాయంటే విశ్వం మిమ్మల్ని మీ మీరు కోరుకున్న దారికి చేర్చుతుందని అర్థం my dear friends. మీరు ఇలా పాజిటివ్గా థింక్ చేసినప్పుడు మాత్రమే మీరు అనుకున్న కోరికలు నెరవేర్చుకోగలుగుతారని గుర్తుపెట్టుకోండి my dear friends. మీరు వినబోయే మీ ఏ మాటలు విన్నా కూడా మీ ఆత్మలో వెలుగుని రగిలించాలి my dear friends. అలా ఉండాలి. మీలోని శక్తిని మే మేల్కొల్పాలండి. అలాంటి మాటలు వినండి. మీరు అనుకున్నదే కాదు my dear friends జీవితం, మీరు ఎన్నుకున్నదే జీవితం అవుతుందని గుర్తుపెట్టుకోండి. తెలుసుకోండి, నిజంగా తెలుసుకోండి మిత్రులారా. మీ యొక్క జీవితం మారాలంటే ముందుగా మీ మనల్ని మనమే మార్చుకోవాలండి అనే సిద్ధాంతాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి my dear friends. మన యొక్క జీవితాన్ని మనమే ముందు ముందుగా మార్చుకోవాలి అనే సిద్ధాంతాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి my dear friends. ఈ ప్రపంచం మీకు ఎదుటి తలుపులు మూసినప్పుడు విశ్వం మీకు ఇంకో తలుపు తెరుస్తుందని గుర్తుపెట్టుకోండి. అది మీ హృదయంలో ఉంటుంది my dear friends. ఆ స్వరం మీరు ఎప్పుడు వినాలి my dear friends. లేవండి, మీ శక్తిని గుర్తించండి, మీ కలల వైపు నడవండి my dear friends. మీరు ప్రతిదీ సాధించగలుగుతారు, మీతో అవుతుందని నమ్మండి my dear friends. ఒక వృక్షం మొదట ఒక గింజలాగానే ఉంటుందండి. అది నేలలో పాతినప్పుడు మాత్రమే అది వృక్షంలా మారిందా మారుతుందా లేదా అని తర్వాత తెలుస్తుంది కదండి. ఫస్ట్ అయితే ఆ వృక్షాన్ని, ఆ విత్తనాన్ని అయితే భూమిలో పాతాలి కదా. అలాగే my dear friends, మీలోని శక్తిని మీరు ఉపయోగించుకోవాలంటే ముందుగా మీరు ప్రయత్నం చేస్తేనే కదా మీరు విజయం విజయమయ్యారా ఫెయిల్ అయ్యారనేది. My dear friends గుర్తుపెట్టుకోండి, చీకటిలో నుంచే వెలుతురు వస్తుందండి. చీకటిలో నుంచే వెలుతురు వస్తుంది. ఓకే, ఒకసారి వెలుతురు రావడం స్టార్ట్ అయిందంటే మళ్ళీ చీకటి రావడానికి చాలా టైం పడుతుంది my dear friends, గుర్తుపెట్టుకోండి. అలాగే ఇప్పుడు మీరు ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నా కూడా మీకు మంచి రోజులు రాబోతున్నాయని నమ్మండి my dear friends. ఇప్పటి వరకు మీరు ఎదుగుతున్న స్థితిలో ఉన్నారు గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మీరు వెలుగు చూస్తున్న గైడాన్ని గుర్తుపెట్టుకోండి. గతంలో మిమ్మల్ని బాధపెట్టిన ఆలోచనలు వదిలేయండి. కొత్త ఆలోచనలకి కొత్త మార్గాన్ని స్వీకరించండి. సహనం, క్రమశిక్షణ, నమ్మకం అనేది మీ ఆయుధాలను నమ్మండి my dear friends. ప్రతిదానికి మీరు ఏది సాధించాలన్నా కూడా సహనము, క్రమశిక్షణ, నమ్మకం ఖచ్చితంగా ఇవి కొత్త ఆయుధాలను గుర్తు గుర్తుంచుకోండి my dear friends. మీకు సాధ్యం కానిది ఏదీ లేదండి. మీరు అచీవ్ చేయలేనిది కూడా ఏమీ లేదు my dear friends. మీలోనే ఒక అద్భుతమైన శక్తిని గుర్తించండి. మీరు మీ ఆలోచనలకు యజమాని గుర్తుపెట్టుకుని my dear friends. మీరు ఎలా థింక్ చేస్తారో వాటికి మీరే యజమాని అండి. మీరు మీ యొక్క ఆలోచనలు ఎలా చేస్తారో వాటి మీదే మీరు నిలబడతారు, అవే మీరు సాధించగలుగుతారు my dear friends, గుర్తుపెట్టుకోండి. ప్రతి రోజు ఉదయం లేచి ఒక మిర్రర్ చూసుకు మిర్రర్ చూడండి. మీ ఇంట్లో మిర్రర్ ఉంటుంది కదా, మిర్రర్ చూసుకుంటే ఇలా చెప్పండి, నేను మారుతున్నాను, నేను విజేతను, నా జీవితం నా బాధ్యత. ప్రపంచాన్ని మార్చాలంటే ముందుగా మనం మన హృదయాన్ని మార్చాలనే విషయాన్ని గుర్తు తెచ్చుకోండి, తెలుసుకోండి my dear friends. ప్రతిరోజు మీలో మీరు మీలో మీరు ఇలా చెప్పుకోగలిగితే ఖచ్చితంగా మీ జీవితంలో మార్పు మీరు చూస్తారు my dear friends. ఇది ఒక్క రోజులో వచ్చేది కాదండి, కానీ నిరంతర ప్రయత్నం ఉంటే ఖచ్చితంగా సాధించలేనిది ఏది లేదు అన్న విషయం తెలుసుకోండి my dear friends. అలాగే మీరు చేస్తున్న ప్రతిదీ కూడా విజయం సాధిస్తారని గుర్తుపెట్టుకోండి my dear friends.
నా జీవితాన్ని మార్చుకునే శక్తిని నాకు ఇచ్చినందుకు కృతజ్ఞతలు విశ్వమాని విశ్వానికి కృతజ్ఞతలు చెప్పండి. అలాగే మీరు నిత్యం ఏదో ఒక పనిలో నిమగ్నమై ఉంటారు, ఉరుకుల పరుగుల జీవితం జీవిస్తూ ఉంటారు. అలాంటి జీవితం కాకుండా మంచి జీవితం ఇవ్వ ఇవ్వమని విశ్వానికి మీరు డబ్బు సంపాదిస్తూ కూడా మంచి జీవితాన్ని పాజిటివ్గా ఉంటూ మీ ఫ్యామిలీతోటి మీ పిల్లలతోటి సమయాన్ని గడిపేలా అలాంటి జీవితాన్ని ఇవ్వు అని విశ్వాన్ని అడగండి. విశ్వానికి ఆర్డర్ వేయండి, పాజిటివ్గా ఉండండి, అది సాధించినట్టు పాజిటివ్గా ఉండండి. My dear friends, మీరు ఏది ఏదైనా ప్రయత్నంతో సాధ్యమవుతుందని గుర్తుపెట్టుకోండి. My dear friends, మన జీవితం ఒక గొప్ప ప్రయాణం అండి. ఈ ప్రయాణంలో గెలుపు, ఓటములు, సంతోషం, బాధలు అన్నీ ఉంటాయి. My dear friends, ఇలాంటివన్నీ కూడా సాధారణమే నమ్మండి. కానీ ఎప్పుడు ఒక మాట గుర్తుపెట్టుకోండి my dear friends, మనల్ని మనం నమ్మాలండి. ఏది ఏం జరిగినా కూడా, ఏది ఏమైనా కూడా మన యొక్క సెల్ఫ్ కాన్ఫిడెన్స్ దెబ్బ దెబ్బ తీయకూడదండి, దెబ్బ తీసుకోకూడదు. సారీ, మన యొక్క సెల్ఫ్ కాన్ఫిడెన్స్ని దెబ్బ తీసుకోకూడదు. మనలో శక్తి ఉందని మనల్ని మనమే నమ్మపోతే, మనల్ని మనమే గుర్తించకపోతే విశ్వం మిమ్మల్ని ఎలా గుర్తిస్తుందో ఒకసారి ఆలోచించండి my dear friends. అందుకోసాన్ని మీలో మీకు శక్తి ఉందని నమ్మండి. మీ యొక్క ఆలోచనలు నిజం చేసుకునే శక్తి కూడా మీలో ఉందని నమ్మండి. మీ యొక్క ఆలోచనలకు ఆజ్ఞ పోయండి, అంటే ఆచరణలో పెట్టండి my dear friends. అనుమానాలు, భయాలు ఇవన్నీ కూడా మనకు వెనక్కి లాగుతాయి. అలాంటి వాటిని మీ మనసులో రానివ్వకండి. నేను సరిపోను అలా ఆలోచనని మిమ్మల్ని బల బలహీనపరుస్తుంది. అందుకోసం అలాంటి ఆలోచన అస్సలే చేయకండి my dear friends. మీరు ఏదైనా సాధించగలరు, గుర్తుపెట్టుకోండి. మీరు ఏదైనా సాధించగలరండి. మీకు సవాళ్ళు వస్తే వాటిని అవకాశాలుగా చూడండి, కానీ సమస్య మా సమస్యగా మాత్రం చూడకండి. ఎందుకంటే ఆ సమస్య నుంచి మీరు ఏదైనా నేర్చుకోవచ్చు, అది మీది ఒక పాఠంగా ఉపయోగపడుతుంది. వైఫల్యం అనేది మన గెలుపుకు పునాది అని గుర్తుపెట్టుకోండి. మీరు దేనికి భయపడకండి my dear friends. పడినా లేచి మళ్ళీ ముందుకెళ్ళాలా, చివరి ఖచ్చితంగా మనం గెలుపన్న శిఖరాన్ని చేరుకుంటాం my dear friends. ఎప్పుడు కూడా మీ డ్రీమ్స్, మీ కలలు పెద్దవిగా ఉండేలా చూసుకోండి. మీరు ఎంత పెద్ద కలలు కంటే అంత పెద్ద వాటిని మీరు సాధించడానికి అవకాశం ఉంటుందని నమ్మండి. ఓకే, మీరు పెద్ద కలలు కంటే వాటినే మీరు సాధించగలుగుతారు. చిన్న కలలు కంటే చిన్న వాటి కోసమే పనిచేస్తారు, పెద్ద కలలు కంటే పెద్ద వాటి కోసం పనిచేస్తారు. నాకు ఒక కోటి రూపాయల కారో లేకపోతే ఒక ఇరవై లక్షల కారు కావాలనుకోండి, దాని గురించి మీకు ఆలోచనలు ఉంటాయి. అలా కాకుండా ఒక ఐదు లక్షలలో పది లక్షల కారో లేకపోతే సెకండ్ హ్యాండ్ కారో తీసుకుంటే మీకు మూడు నాలుగు లక్షలలో కూడా కారు వస్తుందండి. కానీ ఎందులో మీరు ఎంజాయ్ చేయగలుగుతారు అనేది ఇంపార్టెంట్ కదా my dear friends. అందుకోసం ఎప్పుడు కూడా పెద్ద పెద్ద ఆలోచనలు చేయండి, చిన్న చిన్న ఆలోచనలు చేయకండి. ఇలాంటి మంచి ఆలోచనలు చేస్తూ మీ జీవితంలో మీరు అనుకున్నది ప్రతిదీ సాధిస్తూ మీరు ఉన్నత శిఖరాలకు ఎదగాలని, ఆర్థికంగా మీకు ఉన్నత ఎదగడానికి మీకు ఉన్నతమైన శక్తిని, ఉన్నతమైన ఆలోచనలను ఆ విశ్వం మీకు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో ముగిస్తున్నాను. ధన్యవాదాలు.